Global star Ram Charan final గా గేమ్ చేంజర్ మూవీ షూటింగ్ గా కంప్లీట్ చేశారు. ఇక ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ మూవీ పైనే ఫోకస్ చేశారు. ఈ సినిమాలో క్యారెక్టర్స్ కి తగ్గ మేకోవర్ కోసం రామ్ చరణ్ వెయిట్ చేస్తున్నారు. ఈ క్యారెక్టర్ తగ్గ లుక్, ఫిజిక్ ని సిద్ధం చేసుకునే పనిలో పడ్డారు. మరోవైపు దర్శకుడు బుచ్చిబాబు ఆర్సీ సిక్స్టీన్ మూవీకి కావాల్సిన కాస్టింగ్ అండ్ క్రూని ఫైనల్ చేసుకుంటున్నారు. అలాగే లొకేషన్, సెట్ వర్క్ పైన ఫోకస్ చేశారు. ఈ చిత్రంలో హీరోయిన్ గా ఇప్పటికే జాన్వీ కపూర్ ఖరారైపోయింది. మూవీలో ప్రతినాయకుడి క్యారెక్టర్ కోసం ఎవరిని ఎంపిక చేస్తున్నారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఆర్సీ సిక్స్టీన్కి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఆయన మూవీ కోసం ఇప్పటికే మూడు సాంగ్స్ ట్యూన్ సిద్ధం చేశారనే ప్రచారం నడుస్తోంది. సినిమా కోసం అన్ని విభాగాల్లో అనుభవజ్ఞులైన టెక్నీషియన్స్ని బుచ్చిబాబు తీసుకుంటున్నారనే మాట ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ కోసం కాస్ట్యూమ్ డిజైనర్గా తంగలాన్ సినిమాకి వర్క్ చేసిన ఎగన్ ఏకాంబరంని బుచ్చిబాబు కన్ఫర్మ్ చేశారు. ఈ విషయాన్ని ఎగన్ ఏకాంబరం ఇన్స్టాగ్రామ్లో కన్ఫర్మ్ చేశారు. తెలుగులో వర్క్ చేయడం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నా ఆ అవకాశం ఆర్సీ సిక్స్టీన్తో వచ్చింది. రామ్ చరణ్తో కలిసి వర్క్ చేయబోతుండటం చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన బుచ్చిబాబు గారికి కృతజ్ఞతలు అని తెలుపుతున్నారు. తంగలాన్ సినిమాలో హీరో నుంచి ప్రతి ఒక్క యాక్టర్ వేసుకున్న కాస్ట్యూమ్స్ సినిమాకి రియలిస్టిక్ లుక్ తీసుకొస్తాయి. ఈ మూవీకి విమర్శలు, ప్రశంసలు లభించాయి. ఇప్పుడు ఆర్సీ సిక్స్టీన్ మూవీ కథని పీరియాడికల్ జోనర్లో ఉత్తరాంధ్ర నేపథ్యంలో దర్శకుడు బుచ్చిబాబు చెప్పబోతున్నారు. ఉత్తరాంధ్ర అంటే ఏపీలో చాలా వెనుకబడిన ప్రాంతంగా ఉండేది. అక్కడి ప్రజల జీవనశైలి, వస్త్రాధరణ కూడా చాలా సాధారణంగా ఉంటాయి. ఆ రియలిస్టిక్ లుక్ కోసం ఇప్పుడు ఎగన్ ఏకాంబరంని బుచ్చిబాబు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఖచ్చితంగా ఉత్తరాంధ్ర గ్రామీణ వాతావరణాన్ని బుచ్చిబాబు పర్ఫెక్ట్గా ఎలివేట్ చేయాలనే లక్ష్యంతో ఉన్నాడని ఆయన టెక్నీషియన్స్ ఎంపిక చూస్తుంటే అర్థమవుతోంది. అలాగే ఈ సినిమాలో రియలిస్టిక్ ఫీల్ కోసం ఉత్తరాంధ్ర నేపథ్యం ఉన్న యాక్టర్స్ని ఇప్పటికే ఎంపిక చేశారు.